నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సీఐ తిరుపతిరెడ్డి సిటీ న్యూస్తో మాట్లాడుతూ క్రికెట్ బెట్టింగ్ పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆన్లైన్, ఆఫ్లైన్ క్రికెట్ బెట్టింగ్ అంటూ యువత తమ జీవితాలను నాశనం చేసుకోకూడదని ఆయన అన్నారు. మీ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడితే డయల్ వన్ జీరో జీరోకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని ఆయన అన్నారు. సమాచారం తెలిపిన వ్యక్తుల వివరాలు చాలా గోప్యంగా ఉంచబడతాయని అన్నారు.
కారేపల్లి, కామేపల్లి రెండు పోలీస్ స్టేషన్ రెండు మండలాల పరిధిలోని ప్రజలకు, మరీ ముఖ్యంగా యువతకు మా పోలీస్ శాఖ తరఫున తెలియజేయనిదేమనగా, ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయినందున ఎవరు కూడా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బెట్టింగ్లకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అనవసరంగా యువత బెట్టింగ్లకు పాల్పడి ఆర్థికంగా నష్టపోయి వాళ్ళ జీవితాలను ఇబ్బంది జీవితాలు ఇబ్బంది గురి కావద్దని, అదేవిధంగా ఎవరైనా బెట్టింగ్ పాల్పడినట్టయితే మాకు డయల్ హండ్రెడ్ ద్వారా కానీ, మాకు ఎస్ఐ గారికి కానీ, రెండు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి కానీ మాకు కానీ సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళందరి పైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.